డిపార్ట్మెంట్కి వచ్చి 44 ఇయర్స్ అవుతుందమ్మా. నేను 82లో ఉమెన్ కానిస్టేబుల్గా సెలెక్ట్ అయ్యి వచ్చాను. 82 నుంచి నేను ఈ పోలీస్ డిపార్ట్మెంట్లో వర్క్ చేస్తున్న ఉమెన్ కానిస్టేబుల్గా వచ్చాను. తర్వాత ఉమెన్ హెడ్ కానిస్టేబుల్ అయ్యాను. ఉమెన్ కానిస్టేబుల్గా 25 ఇయర్స్ చేసిన తర్వాత నాకు ప్రమోషన్ వచ్చింది హెడ్ కానిస్టేబుల్గా. హెడ్ కానిస్టేబుల్గా ప్రమోషన్ వచ్చిన తర్వాత అది ఒక 4 ఇయర్స్ 5 ఇయర్స్ చేశాక నాకు ఉమెన్ ఏఎస్ఐగా వచ్చింది. ఉమెన్ ఏఎస్ఐ నుంచి 2013లో నాకు సబ్ ఇన్స్పెక్టర్గా మళ్ళీ ట్రైనింగ్కి వెళ్ళాను. నేను సబ్ ఇన్స్పెక్టర్గా నేను అప్పటి నుంచి నేను చేస్తున్నానండి. ఇప్పుడు 12 ఇయర్స్ నుంచి నేను ఉమెన్ సబ్ ఇన్స్పెక్టర్గా నేను చేస్తున్నాను. మరి నిజంగా మనం చిన్న ఉద్యోగం చాలా మేడం గారు చక్కగా చెప్పారు, చిన్న ఉద్యోగం అయినా మనం చాలా గర్వంగా మనం చేసుకుంటున్నాం. ఇప్పుడు వరకు కూడా ఈ డిపార్ట్మెంట్లో జాబ్ చేయటం అంటే చాలా గ్రేట్ అనమాట. ఎవరికి రాని అదృష్టం మనకు వచ్చిందని నేనైతే భావిస్తాను. మా నాన్నగారు అయితే పోలీస్ డిపార్ట్మెంట్లోనే చేశారు. మా నాన్నగారు ఇన్స్పైర్ అవుతూ ఆయన యూనిఫామ్ చూసి నేను చాలా హ్యాపీగా ఫీల్ అయ్యేదాన్ని. ఆ రోజుల్లోనే నేను ఇంటర్ చదువుతూ నేను డిపార్ట్మెంట్లోకి వచ్చాను. మా నాన్నగారు చెప్పారు, పైన ఎక్కడో దేవుడు ఉన్నాడు అని మనం అనుకుంటాము, కానీ పైన కాదు దేవుడు, ఎవరున్నా ఆపదలో ఉన్న వాళ్ళకి కింద యూనిఫామ్లో ఉన్న మనమే దేవుళ్ళ వాళ్ళకి పరిగెత్తుకుంటూ వచ్చి అయ్యా మాకు ఇంట్లో ఆపద వచ్చింది, అది వచ్చింది, ఇది వచ్చింది అని చెప్పి పరిగెత్తుకుంటూ మన దగ్గరకు వస్తారు. వాళ్ళని మనం ఆదుకోవాలి. మనం ఎక్కడో దేవుడు ఉన్నాడు అని కనపడడు మనకి, కనపడే దేవుళ్ళు మనమే. కానీ మనం మాత్రం చాలా నిజాయితీగా ఉండాలి. ఒకడు బలం ఉన్నవాడు ఒక రకంగా మాట్లాడతాడు, బలం లేని వాళ్ళు మన దగ్గర పరిగెత్తుకొస్తారు. వాళ్ళకి మనం ఖచ్చితంగా సపోర్ట్ చేయాలమ్మా, అది మాత్రం గుర్తుపెట్టుకొని చెప్పారండి మా నాన్నగారు. నేను అదే ఫాలో అవుతున్నాను ఇప్పుడు కూడా. తర్వాత 1989లో నాకు మ్యారేజ్ అయిందండి. మా వారు రైల్వేగా ఫస్ట్ టీసీగా వచ్చారు. టీసీగా ఆయనకి జాబ్ వచ్చింది. నేను పీసీగా ఉన్నాను, ఆయన టీసీగా ఉన్నారు. తర్వాత ఇద్దరం కలిసి నిజంగా మేడం చెప్పినట్టు ఆయన నేను ఇంటికి వస్తే ఆయన డ్యూటీకి వెళ్ళేవాళ్ళు, ఆయన డ్యూటీ నుంచి ఇంటికి వస్తే నేను మళ్ళీ నేను డ్యూటీకి వెళ్ళేదాన్ని. అసలు ఆఫ్లో నైట్ ఎప్పుడన్నా ఉంటే నైటే మేము కలిసేవాళ్ళం. సరే ఇంకా అది అయితే అలా అయినా మరి జాబ్ కావాలి కాబట్టి మంచి జాబ్ను వదులుకోలేము. జాబ్ చేసుకుంటే హ్యాపీగా నేను చేసుకునేదాన్ని అండి. నాకు ఒక బాబు, కానీ మా బాబుని చూసేవాళ్ళు లేక నేను ఒక బాబుతోనే చాలా హ్యాపీగా మేము ఒక్క బాబుని చక్కగా చదివించుకున్నాను. ఏదేమైనా హ్యాపీగా నేను ఇప్పటి వరకు నా సర్వీస్ 44 ఇయర్స్ సర్వీస్ రన్ అవుతుందండి, నాకు స్టార్ట్ అయింది. అయితే మేడం చెప్పినట్టుగా నిజంగా మనకి ఎన్నో ఒడిదుడుకులు వస్తాయి, కానీ ఏది వచ్చినా సరే ఎక్కడ కూడా మనం తగ్గకూడదు. ఎందుకంటే మనం నిజాయితీగా ఉన్నప్పుడు మనకి ఎటువంటి సమస్య వచ్చినా మనం ఎదుర్కోగలం. మన ఆఫీసులో కూడా మనకు సపోర్ట్గా ఉంటారని నేను తెలుసుకున్నానండి. ఎందుకంటే నిజాయితీగా ఉన్నప్పుడు వాళ్ళు ఎదుటోళ్ళు కూడా మనల్ని ఏలుబడి చూపించడానికి అవకాశం ఉంటుందండి. నేను అది మాత్రం నమ్ముతాను. నేను మరి 12 ఇయర్స్లో నేను ఒక సబ్ ఇన్స్పెక్టర్గా ఫ్యామిలీ ఇష్యూస్ వస్తే నేను ఫ్యామిలీ కౌన్సిలింగ్ మాత్రం నేను చాలా ఇంట్రెస్ట్గా చేస్తాను. మరి నాకు గాడ్స్ గిఫ్ట్ లాగా మరి దేవుడు నాకు కౌన్సిలింగ్లో మంచి టాలెంట్ ఇచ్చినట్టుగా నాకైతే అనిపిస్తుందండి నాకు. ఎందుకంటే పబ్లిక్ వచ్చి ఫ్యామిలీస్ వాళ్ళు కలిసి వాళ్ళ ఫ్యామిలీస్తో వాళ్ళు వచ్చి నన్ను చాలా ఇదిగా మేడం మీరు కలిపారు మేడం, ఇదిగో నా ఫ్యామిలీ నా పిల్లలు ఇరుగోదండి, ఇవి చూడండి మేము ఇలా ఉన్నాం అలా ఉన్నాం అని చెప్పినప్పుడు నేను చాలా గర్వంగా ఫీల్ అవుతానండి. ఇంకా నా ఫ్రెండ్ సర్కిల్ కూడా చెప్తారు, అమ్మ మీరు బాగా కౌన్సిలింగ్లు ఇస్తారు, ఫ్యామిలీ కౌన్సిలింగ్ మంచిగా ఇస్తారు నా ఫ్రెండ్స్ బయట వాళ్ళు కూడా చెప్తూ ఉంటారు. అది నేను మనసులో నేను చాలా గర్వపడతాను, కానీ అది సెకండరీ. సరే ఇప్పుడు నేను పీజీఆర్ఎస్కి వచ్చానండి. ఇప్పుడు ఎస్బీలో వచ్చాము, ఏదో లాస్ట్ డేస్ కదా, ఈ రేపు జూన్లో నేను రిటైర్డ్ అయిపోతాను కదా, ఏదో 4 రోజులు ఇక్కడ చేసుకుని వెళ్ళిపోవచ్చు అనుకుంటే కానే కాదు, ఇక్కడ కూడా మళ్ళీ చాలా రెస్పాన్సిబిలిటీ గల జాబ్ అండి ఇది. ఈ పీజీఆర్ఎస్ అంటే ప్రతి కూడా ఈ కూడా ఎలాంటి అంటే చాలా ముదురు కేసులు వస్తాయి అనమాట. మనం చెప్పినా కూడా వినే కేసులు కాదు, వాళ్ళు వినరు. ఒక రకంగా రకరకాలైన మెంటాలిటీలతో వస్తారండి. డైరెక్ట్గా పోలీస్ స్టేషన్కి వచ్చే కేసులు వేరు, మళ్ళీ మన మేడం దగ్గరికి వచ్చి చాలా విసిగిస్తారు వాళ్ళు. వీటిని కూడా మేము మరి వాళ్ళని కూడా కూర్చోబెట్టి మంచిగా మాట్లాడి మేడం నేను చెప్పి వాళ్ళని పంపిస్తామండి. మళ్ళీ అట్లా ఉన్న పోలీస్ స్టేషన్లో వాళ్ళకి ఇక్కడి నుంచి మేము వాళ్ళ కేసులు పంపించి వాళ్ళని కూడా మేము బాగా ఇబ్బంది పెడతాం. అంటే వాళ్ళు అంటే లేట్ చేయకండి లేట్ చేయకండి అని వాళ్ళు వెనకాల పడతాం. ఎందుకంటే అది మాకు చాలా పైనుంచే మరి సీఎం గారి దగ్గర నుంచి, డీసీఎం గారి దగ్గర నుంచి, లోకేష్ బాబు దగ్గర నుంచి, హోమ్ మినిస్టర్ దగ్గర, అందరి దగ్గర నుంచి కంప్లైంట్స్ వస్తాయండి. అవన్నీ కూడా మనమే చూడాలి. ఇవన్నీ కూడా మనం పోలీస్ స్టేషన్లో మనం పంపిస్తాం. వాళ్ళకుంటే బందోబస్తులు వాళ్ళు ఒక్కోసారి లేట్ చేస్తూ ఉంటారు, ఒకళ్ళు జెన్యున్గా చేసేసి కంప్లీట్ చేస్తూ ఉంటారండి. వాళ్ళు చేయకపోతే మాత్రం మేము మళ్ళీ వెంటబడి చేయండి బాబు, ఇన్ టైంలో చేయకపోతే కలెక్టర్ ఆఫీస్ నుంచి మనకు కాల్స్ వస్తాయి, వాళ్ళు మెమోలు ఇస్తారు. ఇవన్నీ చాలా రిస్క్తో కూడిన డ్యూటీలో మేము ఉన్నామండి. ఏదేమైనా నా వరకు నేను చెప్తాను, నాకున్న సర్వీస్కి, నాకున్న ఏజ్కి, మరి ఈ లాస్ట్ డేస్లో నేను మేడం గారి దగ్గరికి వచ్చాను. చాలా హ్యాపీగా నేను నా సర్వీస్ ముగించుకుంటాను నేను అనుకుంటున్నాను. నేను నా సర్వీస్లో నాకు ఎటువంటి సమస్యలు వచ్చినా కూడా నేను చాలా ఈజీగా తీసుకున్నానండి. నేను ఎక్కడ కూడా నేను ఏ రకంగానూ నేను ఎక్కడ ఇబ్బంది పడలేదు. ఇది నాకు దేవుడిచ్చిన గాడ్స్ గిఫ్ట్ అనుకోవాలండి. నాకు ఈ జాబే కానీ, నా సర్వీసే కానీ, నాకున్న హెల్తే కానీ, మరి నాకు ఇప్పుడు 62 ఏజ్ అండి. మరి ఇవన్నీ కూడా గాడ్స్ గిఫ్ట్ అనుకోవాలండి నాకున్న ఆరోగ్యం కూడా. మరి అవకాశం ఇచ్చిన మేడం గారికి నా కృతజ్ఞతలు. నమస్తే.